ఎస్,
brahmanandam అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. హాస్య నటుడిగా ఇప్పటి వరకు ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు సంపాదించుకున్న వ్యక్తి. ప్రజెంట్ సోషల్ మీడియా వేదికగా ఆయన పైన దాడి జరుగుతుంది. అదేవిధంగా ఆయన వ్యక్తిగతంగా కూడా దూషిస్తున్నారు. అసలు ఏం జరిగింది?
అవును, అది కూడా మామూలు భాషతోని కాదు, ఖచ్చితంగా ఒక దారుణమైన భాష, దుర్భాషలతోని ఆయన మీద ట్రోలింగ్ చేస్తున్నారు. సో రీసెంట్ టైంలో రేణు దేశాయ్ అదేవిధంగా ఈయన కూడా ఒక ఒక కార్యక్రమానికి హాజరయ్యారు విజయవాడలో.
ప్రెస్ మీట్.
సో అక్కడ మాట్లాడుతున్నప్పుడు ముఖ్యంగా కార్యక్రమం ఏంటంటే సావిత్రిబాయి పూలే యొక్క జయంతి సందర్భంగా అక్కడికి వెళ్ళడం జరిగింది.
అవును,
సో అక్కడ మాట్లాడుతున్న క్రమంలో మన భారతదేశంలో మన ప్రాచీన కాలం నుంచి ఇప్పటి వరకు కూడా మహిళల మీద ఎలాంటి దురాచారాలు ఉన్నాయి, వాళ్ళని ఇంటి నుంచి కూడా బయటికి రానివ్వకుండా ఒంటింటికి పరిమితం చేసి మనుచరిత్ర కావచ్చు, ఇంకా కొత్త గొప్ప గొప్ప వాళ్ళు రాసిన గ్రంథాల గురించి గాను ఈ విధంగా కొన్ని విషయాల గురించి brahmanandam అక్కడ చెప్పాడు. అంటే యాక్చువల్గా చెప్పాలంటే అక్కడ ఆయన మాట్లాడిందంటే ఎలాంటి తప్పు కూడా లేదు. ఎందుకంటే ఆ రోజులలో అసలు ఆడవాళ్ళని గడప కాదు కదా, ఒంటింటి గడపను కూడా దాటి బయటికి రానిచ్చే వాళ్ళు కాదు. సో మరి దానికి ఏంటనేది సర్టెన్ రీజన్స్ అప్పట్లో ఏమున్నాయి అది ఇంతవరకు కూడా ఎవరికి తెలియదు. కానీ రాను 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 అన్ని కూడా కంప్లీట్గా అయిపోయి సో ఇప్పుడు మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా మేము సమానం అంత ఇంకా చెప్పాలి, నిజం చెప్పాలంటే అంతకు మించే ఉంటున్నారు. వాళ్ళకి సంబంధించి మగవాళ్ళ కన్నా ఇంకా ఎక్కువగానే సంపాదిస్తున్నారు, ఇంకా ఎక్కువగా సాధిస్తున్నారు. సో అలాంటిది ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయొద్దనే విధంగా కూడా ఈయన మంచిగానే మాట్లాడారు. సో మరి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కొంతమంది అయితే మరి కావాలని చేస్తున్నారా, ఎందుకోసం చేస్తున్నారు, ఏం ఆశిస్తున్నారు తెలియదు. కానీ సోషల్ మీడియా వేదికగా మాత్రం brahmanandamని టార్గెట్ చేసి ఆయన మాట్లాడిన మాటలను ఉపయోగించి ఇప్పుడు మాత్రం ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు, బూతులు తిడుతూ అది కూడా. సో అసలు ఇక్కడ ఏం తప్పు ఉంది? ఆయన చెప్పిన మాటలు కరెక్టే ఉంది.
ఖచ్చితంగా.
అప్పట్లో ఈ విధంగా ఉండింది, ఇప్పుడు అంతకు మించి చేస్తున్నారు, ఆ మగవాళ్ళ కన్నా గొప్పగా చేస్తున్నారని చెప్పిన దాంట్లో ఎలాంటి ఎందుకు తప్పుగా అనిపించిందో మరి ఎవరు కూడా అర్థం కావట్లేదు.
యా, మేబీ స్టీరియో టైప్ చేస్తున్నారేమో. లైక్ పీపుల్ అలవాటు అయిపోయింది చాలా మందికి. అంటే ఇప్పటికి కూడా కొంతమంది జీర్ణించుకోలేరు అనమాట. ఎవరైనా ఒక అమ్మాయి ఆయన కంటే, అంటే భార్యాభర్తల ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, భర్త కంటే భార్య ఎక్కువ సంపాదించింది అనుకోండి నామోషిగా చూస్తారు. అదేవిధంగా కొంతమంది అబ్బాయిలు ఎలా అంటే, నా భార్య ఇంకెక్కువ సంపాదిస్తే నాకే బెనిఫిట్ కదా, తన ఖర్చులు తాను చూసుకుంటుంది, ఇంటి ఖర్చులు చూసుకుంటుంది, అయినప్పటికీ నేను తనకి ఇంకా సపోర్ట్ చేస్తానే భర్తలు కూడా ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఆయన చెప్పిన దాన్ని ట్రోల్ చేయడం, ఆయన చెప్పిన దాన్ని తప్పు పట్టడం అసలు నాకైతే దారుణం అనిపిస్తుంది.
అంటే ఆయనకి ఏం తెలీదు అనుకోవడం కూడా లేదు. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా ఆయన చేసిన కొన్ని పౌరాణిక కథలు చూసుకుంటే ఆ అంటే ఎంత అద్భుతంగా నటిస్తారంటే వాళ్ళకి అన్నీ కూడా తెలుసు, చరిత్రలన్నీ తెలుసు కాబట్టి అంత అద్భుతంగా ఫీల్ అయ్యి డైలాగ్స్ చెప్తారు వాళ్ళు. ఇప్పుడు
ఓపెన్గా ఒక్కటి చెప్పాలి అంటే మీరు అన్నదానికి, ఈ మధ్య కాలంలో ట్రోలింగ్ చేస్తున్న ఎవరైతే పిల్ల బచ్చాలు ఉన్నారో వాళ్ళందరికీ, మీ అందరికీ ఆయన మీ అందరినీ దాటుకొని, మీ ఏజ్లు దాటుకొని, మీ కొంటె తొంటేశాల కొంటేశాలు అన్నీ చేసి అంత రా పరిపాలన ఎట్లా ఉంటుంది, రాజ్యాంగాలు ఎలా ఉంటాయి, అసలు సినిమా రంగం ఎలా ఉంటుంది, ఆడవాళ్ళని ఎట్లా కట్టడించారు, మగవాళ్ళు ఎలా పై పై చేయి సాధించుకున్నారు, ఇవన్నీ తెలిసిన వ్యక్తి.
వీళ్ళ వాల్యూ తెలీదు.
అండ్ ఎవరు ఆయన ఏదో నిన్న మొన్న పుట్టిన వ్యక్తి కాదండి. ఒక వ్యక్తి, ఒక పద్మశ్రీ గెలిచినటువంటి సంపా సాధించుకున్న వ్యక్తిని అలా మాట్లాడడం అనేది మీ సంస్కారానికే ఒక కేర్ ఆఫ్ అడ్రస్, చండాలం అది అసలు కరెక్ట్ కాదు అది.